హాయ్ హలో అండి, RR Collectionకి స్వాగతం. నేను సుహాసిని. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మీకు మంచి collection, new year, Christmas, new year, Sankranti సందర్భంగా మీకు వెంకటగిరి పట్టు చీరలు చూపిస్తానండి. ఇది వచ్చి ఇక్కత్ డిజైన్తో టమాటా రెడ్ కలర్ బాడీ అంతా, ఇక్కడంతా సిల్వర్ వీవింగ్ ఒకటి, జరీ వీవింగ్ ఒకటి వచ్చింది. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా కలర్ టమాటా రెడ్. ఇది వచ్చి పళ్ళు అండి. ఇదేమో బ్లౌజు గ్రీన్ కలర్ వచ్చింది. పళ్ళు కూడా బాగా బాగుందండి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ కూడా వెయిట్లెస్. 4150 రూపాయలండి. నిజంగా గ్లాస్ గ్రీన్ లాగా ఉందండి. ఇది బ్లౌజు. 4150 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది నేవీ బ్లూ అండి, ఇంకో మోడలు వెంకటగిరి చీరలు ఇవి కూడా. ఇందులో టెంపుల్ బార్డర్ వచ్చిందండి, బిగ్ బార్డరు. ఇదేమో పళ్ళు, బ్లౌజ్ కూడా పళ్ళు ఏ కలరు, బ్లౌజ్ కూడా అదే కలరు. కిందేమో బిగ్ బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి, పైనేమో స్మాల్ బార్డర్. దీని కాస్ట్ వచ్చి 3200 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకో కలర్ అండి. ఇది సిమెంట్ కలర్ లాగా ఉంది, కల్నేత కలర్ అండి. ఇది నేను ఏం కలర్ చెప్పలేకపోతున్నాను. ఇదేమో బార్డర్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్స్ కాంబినేషన్స్. ఇది వచ్చి పళ్ళు, ఇదేమో బ్లౌజు. బ్లౌజ్కి వచ్చి బిగ్ బార్డర్ ఇచ్చాడు కింద, పైనేమో స్మాల్ బార్డర్ ఇచ్చాడు. ఇది కూడా 3200 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకొక కలర్ అండి. ఇది half white, half white gap border వచ్చింది. ఇక్కడేమో పెద్ద బార్డర్ వచ్చింది. ఇదేమో పళ్ళు అండి.
బ్లౌజ్ వచ్చి ఇదండి. కిందేమో గ్యాప్ బార్డర్ వచ్చింది, పైనేమో కడ్డీ బార్డర్ వచ్చింది. ఆనంద బ్లూ కలర్ పళ్ళు, హాఫ్ వైట్కి. ఇది 6100 అండి, ఫ్రీ షిప్పింగ్. వెంకటగిరి పట్టులోనే ఇంకో మోడల్ అండి ఇది. ఇది బాడీ కలర్ అంతా ఇలా ఉంది. ఒక బుటీ వచ్చి గోల్డ్ జరీ వీవింగు, ఒక బుటీ వచ్చి సిల్వర్ వీవింగ్. ఇదేమో పళ్ళు అండి. చాలా బాగున్నాయండి కలర్స్, లైట్ వెయిట్. కొన్ని కల్నేత మిక్సింగ్ వచ్చి ఉన్నాయి. ఇది వచ్చి రెడ్ బార్డర్, ఇదేమో బ్లౌజ్, రెడ్ బ్లౌజ్. పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలరు బ్లౌజ్ వస్తుందండి. ఇది 3500 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకో కలర్ అండి. ఇది గ్లాస్ గ్రీన్ కలర్ అనుకుంటాను. ఇది సిల్వర్ బుట్టి, ఇది వచ్చి గోల్డ్ జరీ బుట్టి. పళ్ళు వచ్చి దీనికి రెడ్ పళ్ళు అండి. అది పింక్ కలర్ లాగా ఉంది. అది మీకు వీడియోలో ఎలా ఉందో. ఇది వచ్చి బ్లౌజు. దీని కాస్ట్ కూడా 3500, ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకో కలర్ అండి ఇది. దీనిలో కూడా ఒక బుటీ వచ్చి గోల్డ్ జరీ వీవింగ్, ఒకటి వచ్చి సిల్వర్ వీవింగ్. ఇది స్కై బ్లూ లాగుందండి కలరు, లైట్ బ్లూ. ఇది వచ్చి సపోటా కలరు పళ్ళు. చీరలన్నీ చాలా బాగున్నాయండి, అందంగా, లైట్ వెయిట్. ఇది వచ్చి బ్లౌజ్, సపోటా కలర్ బ్లౌజ్ కూడా. దీని కాస్ట్ కూడా 3500 అండి, ఫ్రీ షిప్పింగ్.
మీకు కనుక ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు ఎప్పుడు మేము వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుందండి. బాయ్ అండి, మరో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం.